ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అదే రకంగా మా జిల్లా అధ్యక్షులు హర్సాన్ రామ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏదైతే నంద్యాల కార్యక్రమం అంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసే కార్యక్రమానికి వ్యతిరేకంగా ఏదైతే ఈ గవర్నమెంట్ నిర్ణయం తీసుకునిందో ప్రైవేట్ పరం అనేది దానికి వ్యతిరేకంగా మేము చేపట్టినటువంటి నంద్యాల కార్యక్రమాన్ని ఈరోజు పోలీసు అరెస్ట్ చేయడమే కాకుండా అన్ని నియోజకవర్గాలు ఈ పార్లమెంట్ పరిధి కొత్త జిల్లాలో ఉండేటటువంటి అన్ని నియోజకవర్గాలలో ఉండే వైసీపీ నాయకులను యువజన విభాగం నాయకులను విద్యార్థి విభాగం నాయకులను ఎక్కడికక్కడ చెక్ పోస్ట్ పెట్టి వందల మంది పోలీసులను పెట్టి అడ్డగించడం నిజమంటేనే చాలా బాధాకరమైనటువంటి అంశం ఎందుకంటే మేము ఈరోజు చెలో నలభైల ప్రోగ్రాం పెట్టి ఏదో మా స్వార్థం కోసమో మా పుట్టకూడి కోసమో మా అవసరాల కోసము మా రాజకీయం కోసమో పెట్టినటువంటి కార్యక్రమం కాదు భావితరాల భవిష్యత్తు కోసం ఈ రాష్ట్రంలో ఉండే పేద యువకుల కోసం పేద ప్రజల కోసం వాళ్ళ బాగోగులను కాపాడడం కోసమే మేము ఈరోజు చెలో నంద్యాల కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది కానీ ఈరోజు వాళ్ళు ఎందుకు వీటన్నిటిని కూడా అడ్డుకుంటున్నారంటే కదా ప్రజల్లో వాళ్ళ పైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది అది ఏదో ఈ ప్రైవేటైజేషన్ ఒక్కటే కాదు ఈరోజు పెరిగిన విద్యుత్ ఛార్జీల పైన కావచ్చు ఈ రోజు ఇదే కర్నూల్లోనే చాలా మంది మేము ఏదైనా ప్రెస్ మీట్ పెడితే వెంటనే స్పందించి ఏ సిద్ధార్థమని మాట్లాడతా లేకపోయినారు ఈ మధ్య కానీ వాళ్ళు స్పందించాల్సింది సిద్ధార్థ రెడ్డి పైన ఇక్కడ కూర్చునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పైన కాదు వాళ్ళు నిజంగానే రాజకీయాలలో పది కాలాలు ఉండాలనుకుంటే వాళ్ళు స్పందించాల్సింది ఇదే కర్నూల్లో ఆడపోతే మార్కెట్ యార్డుల్లోనో లేకపోతే రైతు మార్కెట్కు పోతే ఉల్లిపాయలు ఉండేవి వాటి రేట్ ఎంతుందో దానిపైన స్పందిస్తే బాగుంటుంది ఎందుకంటే ఉల్లి రైతులు ఆత్మహత్య యత్నం చేసుకుంటా జిల్లాలో ఒకవేళ పంట వేసినా కూడా దాన్ని పాసి మళ్ళీ కొత్త పంట వేసుకుంటా రేటు లేదే ఒక ఉల్లికి మాత్రమే కాదన్న టమాటా రైతులు నిన్న మొన్న వాళ్ళు పండించిన పంటలు వాళ్ళ కాళ్ళతో వాళ్ళే దొక్కుతున్నారు ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు గాని పెద్ద పెద్ద బడా నాయకులు గాని చోటా నాయకులు గానీ అందరు కూడా దానిలపైన స్పందిస్తే ప్రజలు హర్షిస్తారు రోజు మేము ఎందుకంటే చెల్లో నంద్యాల కార్యక్రమం పెట్టామంటే కదా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీను ఇక్కడ ఉన్న నాయకులు అవసరమో కాదు దీన్ని అడ్డుకోవడం ఈ రాష్ట్రంలో ఉండే ఎంతో మంది డాక్టర్లు వాళ్ళు బయటికి వచ్చి స్పందించాల ఈ ప్రైవేటైజేషన్ వల్ల లాభమా నష్టమా అనేది ఎందుకన్నా గవర్నమెంట్ కాలేజ్ బెస్టా ప్రైవేట్ కాలేజ్ బెస్టా అనేది మేము కూడా ఉదాహరణ చెప్పాల్సిన అవసరం లేదు ఈ దేశంలోని ఎడ్యుకేషన్ సిస్టమే మీకు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఎంబీబీఎస్ ఎంట్రెన్స్ రాస్తారు ఎంబీబీఎస్ ఎంట్రెన్స్ రాస్తే కానీ బెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకు సీట్ ఎక్కడ అలాట్ అవుతుంది గవర్నమెంట్ అలాట్ అవుతుందా ప్రైవేట్ అలాట్ అవుతుందా గవర్నమెంట్ అలర్ట్ అవుతుంది ఎవరికైనా తక్కువ మార్కులు వస్తేనో మెరిట్ అంతగా లేకపోతేనో ఫైనల్ గా మిగిలిపోయిన కాలేజీలు ఏమైనా ప్రైవేట్ కాలేజీలలో ఉంటే దాంట్లో సీట్ వస్తుంది కౌన్సిలింగ్లో అంటే ఈ దేశంలో ఉండే ఎడ్యుకేషన్ సిస్టమే మనకు గైడెన్స్ ఇస్తుంది ఏమని బెస్ట్ కాలేజెస్ ఆ గవర్నమెంట్ కాలేజెస్ అది అటువంటి గవర్నమెంట్ కాలేజెస్ నిర్వీర్యం చేసి ప్రైవేట్ పరం చేయాలని అనుకోవడం ఎంతవరకు న్యాయం లేదు మేము ది బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలనుకుంటున్నాం అందుకనే ప్రైవేట్ పరం చేయాలని అనుకుంటున్నాము అంటున్నారు కొంతమంది అంటే వీళ్ళు చెప్పే మాట ఏంది ఈ రాష్ట్రంలో కాలేజీలను డెవలప్ చేయాలన్నా హాస్పిటల్ని డెవలప్ చేయాలన్నా అది ప్రైవేట్ వాళ్ళతో అవుతుంది తప్ప మా గవర్నమెంట్ చేతుల్లో ఏం లేదని చెప్పి చేతులు ఎత్తేసినారా మా గవర్నమెంట్ కాడ రూపాయి డబ్బు లేదు మేము ఏమి చేయలేము అని చెప్పి మీరు చేతులు ఎత్తేసింటే ఆ మాట ఒప్పుకొని ప్రైవేట్ వాళ్లకు ఇవ్వండి మాకు కూడా సంతోషమే కానీ ఓ పక్క మీ ప్రభుత్వం గురించి డబ్బాలు చెప్పుకుంటా మీ ప్రభుత్వాన్ని మించిన ప్రభుత్వమే లేదని చెప్పుకుంటా ఒక సంవత్సరం రూపాయల రెండు లక్షల కోట్లు అప్పులు చేసి ఈరోజు కనీసం నాలుగు వేల కోట్లు గవర్నమెంట్ కాలేజీల నిర్మాణానికి పెట్టేదానికి మీ దగ్గర లేదంటే నమ్మేవాడు ఈ రాష్ట్రంలో ఎవరు లేరు ఎందుకంటే ఇక్కడనే మన కర్నూలు జిల్లాలో కర్నూలు మెడికల్ కాలేజ్ ఉంది మా తల్లి కూడా అదే కర్నూలు మెడికల్ కాలేజ్ లో చదివింది త్రీ సీట్ కొనుక్కునే సీట్ కాదు తల్లి ఇదే కర్నూలు మెడికల్ కాలేజ్ లో ఈ కర్నూలు మెడికల్ కాలేజ్ ఏంటి చరిత్ర అంటే పక్కనున్న మహబూబ్ నగర్ జిల్లాలో గానీ అంటే తెలంగాణ ఈ పక్కనున్న కర్ణాటకలో గాని లేకుంటే ఆ పక్కన అనంతపురం జిల్లాలో కానీ ఎక్కడ ఉన్నా కూడా సకాలంలో వైద్యం ఎక్కడ చేపించుకోవాలనే ఒక ఆలోచన వాళ్ళ మైండ్కి వస్తే వాళ్ళకి ఫస్ట్ గుర్తు వచ్చేది కర్నూలు మెడికల్ కాలేజ్ అటువంటి గొప్ప హిస్టరీ ఉన్న కాలేజీలు మనం గుర్తు పెట్టుకోవాలి కాబట్టి వీళ్ళందరూ ఏమి ఇప్పుడు వ్యాపారం చేయాలి నిన్న వ్యాపారం చేసి డబ్బు సంపాదించుకోవాలి చెప్పినాడు ఏమన్నా ఇరవై రెండు మెడికల్ కాలేజీలు ఆ రోజు పర్మిషన్ ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు ఆ ఇరవై రెండు మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ ఎవరికి ఇచ్చినాడన్నా వాళ్ళ బంధువులకు వాళ్ళ అనుసరులకు వాళ్ళ నాయకులకు వాళ్ళకే ఇచ్చినాడు వేరే వాళ్ళకి ఎవరికి అదే రకంగా రేపు కూడా ఒక నాలుగు టెండర్లకు పిలిచినాడు కదా నిన్న అవి కూడా ఎవరికి ఇస్తాను తెలుసా ఆయన ఎంత బ్యాగులు మోసేటోళ్ళకు చెప్పులు మోసేటోళ్లకు ఆయన జెండా మోసేటోళ్లకు వాళ్ళకి మాత్రమే ఇస్తాడు తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు దీని వల్ల ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వల్ల ఎటువంటి ఉపయోగం కూడా లేదు ప్రైవేట్ కంపెనీ వాడు ఎవడైనా వచ్చి దీంట్లో పెట్టుబడి పెట్టాడు అంటే వాడి స్వార్థం లేకుండా ఎవడైనా ఒక రూపాయి పెట్టాడా ఒక రూపాయి స్వార్థం లేకుండా తిరిగి ఏం రాదని తెలిస్తే వాడు ఒక రూపాయి పెట్టాడా అంటే వాడి లాభం వాడిని ఆశించుకునే దీంట్లో పెట్టుబడి పెడుతున్నాడు అనే విషయం కూడా మనం అందరం గమనించాల్సినటువంటి అవసరం ఎందుకంటే బడా బడా వ్యాపారవేత్తలు ఎవరైనా వచ్చి డబ్బు పెట్టాలనుకుంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని దాని కింద వచ్చి ఒక యాభై కోట్లో వంద కోట్లో దానమో ధర్మమో చేసి ఆ మెడికల్ కాలేజ్ పూర్తి చేసి మా పేరు సార్ అట్లా ఏమైనా పెట్టేదానికొస్తే మాకు కూడా సంతోషమే కాబట్టి తప్పుడు ప్రచారాలు చేయడం మానుకొని ఇంకా నిన్ననే కొంతమంది మాట్లాడటం చూసినా ఏం రా అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ గవర్నమెంట్ కాలేజీ కూడా కేవలం కూడా మిగతా అని చెప్పి మాట్లాడుతున్నారు ఒకవేళ మిగతా అయినా కూడా వాళ్ళు డబ్బులు కట్టినా కూడా ఆ డబ్బులు వచ్చేది సార్ గవర్నమెంట్ ఒకవేళ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ఒకవేళ వాళ్ళ సీట్లు అమ్ముకుంటే డబ్బులు ఎవరికి పోతాయి సార్ అంత చిన్న లాజిక్ మర్చిపోయి ఎందుకు సార్ అరుస్తున్నారు ఈ రోజు రాష్ట్రంలో నలభై రెండు శాతం అంటే నూట యాభై సీట్లు ఒక్కొక్క మెడికల్ కాలేజీ దగ్గర దగ్గర ఆరు వందల నుంచి ఏడు వందల సీట్లు కన్వీనర్ కోటాలు సృష్టించింది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట గుర్తుపెట్టుకోవాలి పూర్తి కాలే మాట్లాడుతున్నారు తెలుగుదేశం పార్టీ ఒక నాయకులు ఒకటే మాట మెడికల్ కాలేజీలనే ఆలోచన ప్రభుత్వ మెడికల్ కాలేజీలనే ఆలోచన మాది ఆచరణ మాది భూసేకరణ మాది దానికి నిధులు సమీకరణ కూడా మాదే ఇవన్నీ మొదలు పెట్టింది మేము ఈ రోజు వచ్చి అమ్ముకొని డబ్బులు తినాలనుకుంటా అనేది మీరు కాబట్టి ఇవన్నీ కూడా దృష్టికి తీసుకొని వస్తూ ఈ రోజు మమ్మల్ని అడ్డుకోవచ్చు అవసరం ఈ రోజు అయితే ఆగిపోదు కదా ఈ రోజు ఒక్క పిల్ల దాదాపుగా వెయ్యి రెండు వేల మంది స్వచ్ఛందంగా విద్యార్థులు గదిలో వచ్చినారు అడుగడుగున ఇన్ని బ్యారికేడ్ ఇన్ని పోలీసులకు పెట్టినారంటేనే ఎంత స్పందన వచ్చిందనేది వాళ్ళే ఆలోచన చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలియజేసుకుంటూ

ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ లో ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ